Welcome to firstupdate. నేను మీ అజిత్. హైదరాబాద్లో, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో రీసెంట్గా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ అయితే కంప్లీట్గా పూర్తయిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కు జూబ్లీహిల్స్ ప్రజలు వచ్చేసి పట్టం కట్టారు. దాదాపుగా 25,000 మెజారిటీ తోటి ఆయనకైతే ఎమ్మెల్యేగా పట్టం కట్టడం జరిగింది. అది అందరూ తెలిసిన విషయమే. ఇదే హైదరాబాద్లో ఇంకొక కాన్స్టిట్యున్సీలో ఇంకొక ఉప ఎన్నిక రాబోతుందా అంటే ఖచ్చితంగా రాబోతుంది అనేది అయితే మనకు సమాచారం అందుతుంది. అదే మన ఖైరతాబాద్ ఉప ఎన్నిక. త్వరలో ఈ ఖైరతాబాద్ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందా? రాజీనామా దానం నాగేందర్ గారు చేసినట్లయితే బీఆర్ఎస్ పార్టీ తరఫున అతనికి తగ్గట్టుగా, అతనికి ధీటుగా నిలబడే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని ఒకసారి ఆలోచించుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ తరఫున మన స్వర్గస్థులైనటువంటి పి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు బరిలో దిగే అవకాశం ఉందంటూ కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే దీనికి సంబంధించి ఖైరతాబాద్లో పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఇందులో వాస్తవం ఎంత, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ నేను మీకైతే ఒకసారి నేను వాళ్ళ మాటల్లోనే నేను మీకు వినిపించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఎలక్షన్స్ ఖైరతాబాద్లో వస్తాయని కూడా వినబడుతుంది, దానం నాగేందర్ గారు రాజీనామా చేస్తారని. ఒకవేళ మళ్ళీ ఆయన మళ్ళీ పోటీ చేసినా కూడా వచ్చే అవకాశం ఉందా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వచ్చేటట్టు ఉందా, ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
చెప్పలేము, పార్టీ అయితే చెప్పలేము. ఎందుకంటే నాగేందర్ ఇక్కడ బస్సు వ్యక్తి అయినా కూడా ఇప్పటికే కంటిన్యూ గెలిచినోడే.
ఓకే.
ఒక సపోజ్గా నాగేందర్ కాకుండా వేరే వాళ్ళకి ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిచే ఛాన్సెస్ ఉంది.
ఓకే.
ఎందుకంటే నాగేందర్ కూడా గెలుస్తాడు, గెలవడు కాదు. పోతే ఏంటంటే కొంతమంది పబ్లిక్ ఏంటంటే నాగేందర్ వస్తాడు, ఉండడు, చేయడు అని ఉంటుంది కొంతమందికి.
అదే
ఇప్పుడు పబ్లిక్ ఏంటంటే రోజు బస్సులో వచ్చి సేవ చేసి చూసేటోడు ఉండాలి. ఇప్పుడు జూబ్లీహిల్స్లో నవీన్ అనే గెలిచిందంటే ఆయన బస్సు వ్యక్తి, బస్సు ఎప్పుడు ఉంటాడు, లోకల్ క్యాండిడేట్, ఇల్లు అక్కడనే, ఏది పోయినా కలవచ్చు.
లోకల్
ఇప్పుడు గోపీనాథ్ అంటే ఎక్కడో ఉంటాడు తెలియదు, అలా మిస్సెస్కి ఏందో రాజకీయం తెలియదు. కొత్త కొత్త దేశమని పెట్టించారు, అలా అలా చేసారు, చేసుకున్నారు, చూపించారు కదా ప్రజలాడ ఓట్లు తీర్పు ఏందో. ఈడ కూడా చెప్పలేం. ఈడ కూడా ఏంటంటే పీజేఆర్ అభిమానులు ఉన్నారు, ఇక్కడ కాంగ్రెస్ అభిమానులు ఉన్నారు, నాగేంద్ర అభిమానులు ఉన్నారు. మళ్ళీ ఇంకోటి అలా పీజేఆర్ వాళ్ళ అమ్మాయి విజయారెడ్డి అభిమానులు కూడా చాలా మంది ఉన్నారు. ఆమె ఏంటంటే బస్సులో ఆమె కూడా ఉంటుంది. అప్పుడు ఒకప్పుడు ఆమె ఇల్లు కోని ఇల్లు కాకుండా బస్సు ఆమె కాదు కాదన్న ఆమె ఇల్లు కొని బస్సు నారేష్ అయింది. ఇప్పుడు ఓటు హక్కు కూడా ఇక్కడనే పెట్టుకుంది ఖైరతాబాద్. 24 గంటలు బస్సు లేదున్నా ఎవరు చనిపోయినా చేసినా ఆమె వెళ్తుంటది. నాగేందర్ అయితే కనిపించాడు మాకైతే ఇప్పటికీ. ఒకసారి ఎలక్షన్ టైంలో కనిపిస్తాడంటే మళ్ళీ కనిపించాడు. మాకు బస్సులో ఎవరైనా కానీ బస్సు పని చేసేటోళ్ళు కావాలి. 5 రోజులే రోడ్డు తవ్వి మాకు అమ్మవారి టెంపుల్గా రోడ్డు తవ్వి ఇన్ని రోజులే పబ్లిక్ ఎట్లా పోతారు, ఎట్లా కష్టం అవుతుంది.
అదే ముందర రోడ్డు తవ్వారు కదా.
అట్లా ఖైరతా ఫ్లైఓవర్ వెనకాల పోవాలంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. వస్తామంటే పోలీసు వాళ్ళతో బాధ అవుతుంది ఒక ట్రాఫిక్తో. ఇక మాకు ఎవరైనా కానీ మాకు బస్సులో వర్క్ చేసేటోళ్ళు కావాలి మాకు. అట్లా నాయకుడు అయితేనే మేము ఓట్లు వేస్తాం ఎవరికైనా.
అంటే ఇప్పుడు వర్క్ చేసేటోళ్ళు, మాకు అభివృద్ధి చేసేటోళ్ళు అయితేనే మాకు గెలిపించుకుంటాం అంటారు కదా అన్న. ఒకవేళ ఇప్పుడు బీఆర్ఎస్ తరఫున మంద గోవర్ధన్ రెడ్డి అని ఒక మాట వినబడుతుంది, విష్ణువర్ధన్ రెడ్డి అని వినబడుతుంది. ఒకవేళ దానం నాగేందర్కు వీళ్ళిద్దరు ఎవరో ఒకరు ఫైనల్ అయితే వాళ్ళిద్దరు దానం నాగేందర్ వస్తారా, బీఆర్ఎస్ పెట్టిన క్యాండిడేట్ వచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు మంద గోవర్ధన్ రెడ్డి అంటే పాత ఆయన నిలబడినోడే, ఓడిపోయిండు. తర్వాత ఇండిపెండెంట్గా మాయావతి పార్టీ నుంచి నిలబడిండు. అట్లాంటి వాళ్ళు అయితే వాళ్ళు పార్టీలో తీసుకోవచ్చు, వదులుకోవచ్చు. వేరే వాళ్ళు కాంగ్రెస్లోకి వచ్చిన వాళ్ళకి టీఆర్ఎస్లో కాంగ్రెస్ చెప్పినా బై ఎలక్షన్ పెడుతున్నారు. అన్ని వాళ్ళకే తీర్పు కావాలి, అన్ని వాళ్ళకే కావాలి. అట్లా ఎట్లుంటుంది? విష్ణువర్ధన్ రెడ్డి అంటే పీజీఆర్ అభిమాన్, పీజీఆర్ కుమారుడు అని మేము ఏదో అభిమానంతో వస్తాం, తిరుగుతాం.
అదే.
నేను కూడా నేను పీజీఆర్ అభిమానిని, విష్ణు ఫ్యాన్ నేను కూడా. మాకు నాగేందర్ ఏంటంటే బస్సు నాయకుడు, బస్సు అయినా అని మేము లైక్ చేస్తాం అంతే.
ఓకే.
ఇప్పుడు ఒకటి, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న ఒకటి మంచి నాయకునికి ఎవరికైనా బస్తీలా మంచిగా ఉంది, పేరు ఉంది ఉన్న వాళ్ళకి ఇస్తే ఒక లెక్క. ఒకటి ఇప్పుడు నాగేందర్ ఉండు, విజయారెడ్డి ఉంది, ఇద్దరు ఒకటే పార్టీ వాళ్ళు.
అదే.
విజయారెడ్డి గురించి ఇస్తే మంచిది, ఇంకా ఆమె గురించి ఇస్తే, ఎందుకంటే ఆమె 2 టైమ్స్ కార్పొరేటర్గా టీఆర్ఎస్ పోటీ చేసింది, కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే ఓడిపోయింది. అప్పుడు ఓడిపోయినా కూడా నాగేందర్ అలాగే జంప్ అయ్యిండు. ఏదో పార్టీ తరపు నుంచి ఆమెకి ఏదైనా వేరే పోస్ట్ ఇస్తారో ఇస్తే మేము ఆమెకు వేరే పోస్ట్ ఇచ్చినా మేము కాంగ్రెస్కి సపోర్ట్ ఎప్పుడు చేసేది. ఎందుకంటే మాది ఎప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ, దానికి సపోర్ట్ చేసేది. చెప్పలేం. ఇప్పుడు పని వర్క్ చేసేటోళ్ళకు ఉంటే మేము బస్సులో ఓట్లు ఎవరైనా ఇస్తాం, అదొకటి మాకుంది అంతే.
ఫైనల్ గా అంటే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ పెట్టుకుంటే ఎటు మొగ్గు చూపిస్తారు మీరు?
మేమైతే కాంగ్రెస్కి చూపిస్తామన్న, టీఆర్ఎస్కి అయితే ఇక మేము అయిపోయింది, టీఆర్ఎస్ని వదిలేము.
కాంగ్రెస్.
ఎందుకంటే టీఆర్ఎస్ వదిలేసినాం, అయిపోయింది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కేటీఆర్ మాట్లాడే మాటలు అన్నీ వేరేగుంటాయి, అన్ని మాటలు మాట్లాడి చూపిస్తారు. ఏం చేసి ఏం చేయలేకపోయింది. ఇప్పుడు అదే మాకు ఒకటి సేవ చేసే నాయకుడు కావాలి మాకు హైదరాబాద్కి, అంతే మాకు.
కాంగ్రెస్ పార్టీ తరఫున నవీన్ యాదవ్ గెలిచిండు. ఇక్కడ మళ్ళీ ఏమైందంటే ఇంకో ఉప ఎన్నిక రాబోతుంది ఖైరతాబాద్ లో. దానం నాగేందర్ రాజీనామా చేయబోతుండు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారు ఆయనకే మళ్ళీ టికెట్ ఇచ్చి పోటీలో దింపుతున్నారు అంటారు. ఒకవేళ ఆయన పోటీ విష్ణువర్ధన్ రెడ్డి వస్తాడు బీఆర్ఎస్ తరఫున. ఒకవేళ వీళ్ళిద్దరిలో దానం నాగేందర్ అన్న వచ్చేటట్టు ఉంటుందా, విష్ణువర్ధన్ అన్న వచ్చేటట్టు ఉంటుందా?
విష్ణు.
విష్ణువర్ధన్ వస్తాడా?
విష్ణు.
దేనికి అట్లా డైరెక్ట్ విష్ణు అన్న అని ఎట్లా అంటారు?
దేని గురించా? ఎట్లా అంటే వీళ్ళ ఈయన పరిపాలన బాగాలేదు. ఎవరిది? మన కాంగ్రెస్ రేవంత్ రెడ్డిది.
ఓకే.
కేసీఆర్ పరిపాలన చాలా మంచిది.
ఇప్పుడు 6 పథకాలు మంచిగా ఇచ్చిండు, అన్ని నెరవేరుస్తుండు కాబట్టి జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ ను గెలిపించుకోరు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అంటారు కదా.
ఆహా, అక్కడ ఏం కాదు, అంత డబ్బుతోటి జరిగినాయి.
అంతే అంటారా?
డబ్బుతోటి ఎట్లా అంటే అక్కడ లేడీస్ నిలబడడం వల్ల జర సానుభూతి పెరిగింది. 2-3 సార్లు ఓడిపోయిండు నవీన్ యాదవ్.
అవును,
ఓడిపోవడం వల్ల సానుభూతి తోటి చేసిర్రు అంతే.
అంతే అంటారు.
కానీ పార్టీ పరంగా వేయలే. అదే మరి పార్టీ పరంగా రేవంత్ రెడ్డి బొమ్మ కూడా పెట్టకూడదు అని కూడా అన్నారు.
అనడం వల్ల ఎట్లో అభిమానం, ఒక కార్యకర్తగా తిరిగిండు రేవంత్ రెడ్డి. కార్యకర్తగా తిరిగి చాలా కష్టపడి ఆయన పేరు రావాలి హైకమాండ్ అని, లేకుంటే ఆయన చాలా కష్టం ఉండు ఆయన గెలవకుండా ఉంటే అభిమానంతో చేసారు కొంతమంది. లేకుంటే బీఆర్ఎస్ వచ్చేది అక్కడ.
అంతే అంటారు. అయితే ఇప్పుడు అక్కడ బీఆర్ఎస్ వచ్చేది, మరి ఇక్కడ ఇప్పుడు ఖైరతాబాద్ లో ఇక్కడ కూడా బీఆర్ఎస్ అనే ఉందా మరి మీకు?
100% దానం నాగేందర్కు డిపాజిట్ దక్కేది కష్టం, అది నేను గ్యారంటీ ఇస్తాను. నేను
ఏమో ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసినా గెలుస్తాడు, ప్రజల మనిషి అని అంటారు కానీ.
ఏం కాదు, అది రాంగ్, అది గెలవడు, ఏ పోటైనా గెలవడు.
అంతేనా?
ఇప్పుడైనా ఎలక్షన్ జరిగింది, మన గెలవడం కాదు. అక్కడ కంట్రోల్ మీట్లో కూడా ఎట్లయిందంటే కొత్తగా ప్రభుత్వం రావడం వల్ల మేము ఆ పథకాలు ఈ పథకాలని చెప్పడం వల్ల బయటపడ్డది అక్కడ, అంతే.
అంతే అంటారు.
కేసీఆర్ వచ్చి ఉంటే కంపల్సరీగా అక్కడ గెలిచేది, ఆయన ప్రచారానికి రాలేకపోయాడు.
ఇప్పుడు ఏమో పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డి గారా ముఖ్యమంత్రి, మళ్ళా విష్ణుని గెలిపించుకుంటే ఇబ్బంది అవుతుంది అని అట్లేం లేదా?
రేవంత్ రెడ్డి గురించి చరిత్ర తెలిసిన వాళ్ళు తెలుసు, అందరికి తెలియదు. తెలియక ఆయన కూడా కొన్ని పరిపాలన కానీ ఎట్లా అంటే ఎమ్మెల్యేలు అంత ఐకమత్యంగా లేదు. సీనియర్లు కాకుండా ఇప్పుడు జూనియర్కు సీఎం ఇచ్చిందంటే ఇంత గొప్పతనం. కానీ ఆయన కష్టపడ్డాడు, కొంతవరకు కష్టపడ్డాడు, వచ్చాడు. కానీ మంచితనమే కానీ పథకాలు రైతులు చూడాలి, గ్రామంలో ఎంత వ్యతిరేకంగా ఉన్నారంటే 100% వ్యతిరేకంగా ఉన్నారు.
అదే ఎందుకు ఊర్లలో రైతు బంధు ఇచ్చిన రుణమాఫీ కూడా చేసినామని అంటారు.
ఒక్కసారి ఇచ్చిండు రైతు బంధు, అవి కూడా కేసీఆర్ డబ్బులే ఇచ్చిండు.
ఓకే.
రెండోసారి ఇచ్చిండు అంతే. ఈయన ఇప్పుడు వేస్తున్నాడు, ఎప్పుడు వేసేది దసరాకు, ఇప్పుడు దాకా రాలే. ఇప్పుడు
ఇప్పుడు ఇందిరమ్మ చీరలు పంచుతా అంటుండలే మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ 9వ తారీఖు నుంచి చీరల పంపకం ఉంటుంది.
ఈ కేసీఆర్ ఉంటే 4 సార్లు మంచిది, ఒక్కసారి కూడా పంచలే. ఏం లాభం? పరిపాలన బాగాలేదు. కాంగ్రెస్ చాలా రియల్ ఎస్టేట్ కానీ అన్ని పడిపోయినాయి. ఆటో వాళ్ళు, నేను ఆటో డ్రైవరే, సస్తున్నాం.
ఎట్లుంది మీకు ఆటో గిరాకీ ఎట్లుంది?
మాకు ఆటో కిరాయి లేదు. నిన్న 100 రూపాయలు తీసుకుపోయినా అంతే.
అంతేనా? అంతే.
ఇప్పుడు దాకా పొద్దుగాలు వచ్చాను, ఇప్పుడు దాకా బోని కూడా కాలే.
నీదేం డీజిల్ బండా లేకపోతే గ్యాస్తో నడుస్తుందా?
గ్యాస్ బండి,
గ్యాస్ బండి. రోజు ఎంత కొట్టిస్తావు గ్యాస్?
గ్యాసా అదే దోశ అడైసో
దోశ వాడేసావు కొట్టిస్తావు. అంటే ఎన్ని కిలోలు వస్తుంది అట్లా?
అట్లా ఒక 3-4 కిలోలు వస్తాయి,
అంటే మరి ఇప్పుడు నువ్వు కొట్టించిన దానికంటే కూడా 100 రూపాయలు అంటే నీకే ఇంకా తక్కువ వచ్చిందిగా.
తక్కువనే, ఏం లాభం లేదు.
మరి ఇంటికి ఏం తీసుకుపోయినావు మరి?
ఏం తీసుకోపోలే, ఖాళీగానే పోయినా అంతే.
అంతే. మరి ఎట్లనే మరి కుటుంబంలో పిల్లలు అంత చూసుకోవాలి.
అంత ఇబ్బంది అవుతుంది ఆటోలకైతే కారోబార్ లేదు.
దేనికి ఇట్లా అవుతుంది అసలు? దేనికోసం ఇది గిరాకీ ఎందుకు తగ్గింది అసలు?
బస్సు వలన, ఫ్రీ బస్సు వలన, ఫ్రీ బస్ వలన చాలా తగ్గింది.
ఫ్రీ బస్ వల్ల. ఇప్పుడు మీరు అన్నారు కదా గతంలో కూడా క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు కొంచెం ఈ బస్సు అనేది మాకు ఇబ్బంది పెడుతుంది అసలు.
చాలా 100% ఇబ్బంది.
మరి అప్పుడేం అధికారులు స్పందించలేదా దీని గురించి?
ఏం పని తీస్తారు వాళ్ళు? వాళ్ళ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి చెప్తే పని చేస్తారు వాళ్ళు.
అంతే.
వాళ్ళు ఏం చేయగలుగుతారు?
మరి 2 సంవత్సరాలు అవుతుంది, 2 సంవత్సరాల నుంచి కూడా ఫ్రీ బస్ కంటిన్యూగా నడుస్తూనే ఉంది. మరి ఎట్లా గడుస్తుంది మరి మీకు?
గడిస్తలే, చాలా ఇబ్బంది, అప్పుల పాలవుతున్నాం.
అంతే.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు 5 లక్షల చిట్టి అయితే సింపుల్గా వేసేది, 1,00,000 రూపాయలు అది కూడా వేస్తలేము. 1,00,000 రూపాయల చిట్టి వేసింది, అది అయితేనే లేదు.
ఇప్పుడు ఈఎంఐ ఎట్లా కడుతున్నావు? ఎంత ఉంది నెలకు ఈఎంఐ ఎంత ఉంది?
ఇప్పుడు 11,000 వస్తుంది నాకు నెల.
నెలకు 11,000.
3 లక్షల పైన చేయించింది
మరి రోజుకు నీకు మినిమం ఒక 1000 రూపాయలు గిట్టుబాటు అయితేనే 11,000 పోతుంది.
పోతే లేకుంటే
మళ్ళీ దాంట్లో గ్యాస్ తీసేయాలి, మిగిలిన ఇంట్లోకి పోవాలి. ఇంకా మరి నెలకు 30 రోజు 1000 రూపాయలు మిగిలాలి నీకంటే మరి ఎంత గిరాకీ అవుతుంది రోజు?
ఇంట్లో పోవాలి. మిగిలాలి ఐదు గిరాకీ లేదు.
అంతే
అదే ఎప్పుడైనా 500 600 అంతే, ఎక్కువైతే లేదు.
అంతే. అంటే దాని గ్యాస్కు దాని ఈఎంఐకి సరిపోతుందంటవా?
చాలా ఆటో వాళ్ళకు ఇంకా చెప్పుకోరాని పరిస్థితి, ఇంకా చెప్పుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
అంతే.
లక్ష్మణ్.
లక్ష్మణ్ అన్న, ఇప్పుడు మళ్ళీ జూబ్లీహిల్స్ లో మొన్నట్లాగా ఎట్లయితే బై ఎలక్షన్స్ వచ్చినాయో ఇక్కడ ఖైరతాబాద్ లో కూడా మళ్ళీ ఉప ఎన్నిక రాబోతుంది అనేది వినబడుతుంది. దానం నాగేందర్ గారు మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఆయననే కాంగ్రెస్ పార్టీ ఆయనకే టికెట్ ఇచ్చే అవకాశం ఉందంటారు. బీఆర్ఎస్ అయితే ఇంకా ఎవరినైతే ఇంకా స్పష్టం చేయలేదు. ఎట్లా ఉంటది అన్న, ఒకవేళ మళ్ళీ ఉప ఎన్నిక వస్తే దానం నాగేందర్ వచ్చేటట్టు ఉంటుందా, బీఆర్ఎస్ పార్టీ తరఫున క్యాండిడేట్ వచ్చేటట్టు ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
మా అన్నకి దానం నాగేందర్కే చేస్తాం మేము. మా ఖైరతాబాద్ ముద్దుబిడ్డ దానం నాగేందర్ అన్న, మేము ఆయనకే ఓటేసి మళ్ళీ ఆయనకే గెలిపించుకుంటాం. 100
అంటే ఖైరతాబాద్ ముద్దు బిడ్డను గెలిపించుకుంటాం అంటారా, లేకపోతే ఆయన అభివృద్ధి చేసిన దాన్ని దృష్టిలో పెట్టుకుంటారా?
అభివృద్ధి చాలా ఉండే చేసినాయి, ఆయనకే మేము ఓటేసి గెలిపించుకుంటాం.
ఇప్పుడు కొంతమంది అంటారు కానీ జర మధ్యలో ఒకసారి గెలిస్తే మళ్ళీ జర కనబడాడు, మళ్ళా ఎప్పుడో ఒకసారి వస్తుంటాడు అని అంటారు కదా, అంతే అంటారా?
అట్లా చెప్తూనే ఉంటుంటారు బీఆర్ఎస్ వాళ్ళు, అట్లేం లేదు, వస్తాడు, అన్ని దానికి వస్తాడు, చేస్తాడు. డెఫినెట్గా మళ్ళీ మేము గెలిపించుకుంటాం అన్న 100%.
అన్ననే
ఎస్.
ఒకవేళ పీజేఆర్ కొడుకు విష్ణువుని పెడితే ఒకవేళ ఆయన పోటీ గట్టిగా ఉండే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఇక గట్టిగా అయితే ఉంటుంది అని నెగ్గాలి కదా.
ఎందుకంటే ఆయన కూడా అభిమానులు ఉండే ఒకప్పుడు పీజేఆర్కి.
ఇప్పుడు ఆయన వేసినది అయితే అక్కడ దాకా జూబ్లీహిల్స్లో ఉండే కదా, ఇప్పుడు ఇక్కడ మళ్ళీ కొత్తతనం అయిపోతుంది కదా, అట్లా అని ఇక నాగేందర్ అన్నకే ఉండదు.
ఓకే, అదే అదే. జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చినాయి, అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇక్కడ ఖైరతాబాద్ లో కూడా మళ్ళీ ఉప ఎన్నిక వస్తుంది అని చెప్పేసి అయితే సమాచారం పక్కాగా ఉంది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా గట్టి పోటీని ఇక్కడ మళ్ళీ ఇస్తుందని అంటారు. ఎట్లా ఉంటది, దానం నాగేందర్ వచ్చే అవకాశం ఉంటుందా, బీఆర్ఎస్ క్యాండిడేట్ వచ్చేటట్టు ఉంటుందా?
ఇప్పుడు కొన్ని ఇప్పుడు 100కి 100% మాత్రం 100% ఎలక్షన్స్ మాత్రం కంపల్సరీ వస్తాయి. దానికి మా నో డౌట్, దానికి తిరుగులేదు.
ఓకే.
సో ఒకటి వచ్చేది ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే పనులను బట్టి ఇప్పుడు ఓటు అనేది జరుగుతుంది. జూబ్లీహిల్స్లో అది జనరల్లీ అయితే బీఆర్ఎస్ గెలవాల్సిన సీటు, కానీ కొంచెం అవకతవకల వల్ల కాంగ్రెస్ గెలిచింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో సరైన పాలన సరైన రీతిలో లేదు. పథకాలు అన్నారా, ఏ పథకాలు రావడం లేదు. కళ్యాణ లక్ష్మి ఇస్తున్నా ఎవరికి ఇస్తలేరు, షాదీ ముబారక్ ఎవరికి ఇస్తలే, ఏడుకో పడక అడక పడక మాట్లాడుతున్నారు, ఖాళీ మాటలకే సరిపోయింది తప్పితే
గ్యాస్ ఇస్తున్నారంట కానీ 500 సబ్సిడీ,
అది ఏం గ్యాస్ ఏం లాభం చెప్పండి. ఇప్పుడు జనరల్ ఇప్పుడు రైతు బంధు ఉంది, రైతు బంధు ఎవరికి ఇవ్వడం లేదు. ఎలాంటి పథకాలు ఎలాంటిది ఏం లేదు.
రుణమాఫీ చేసినాం అన్నారు, రుణమాఫీ కూడా చేసినాం అన్నారు కదా.
రుణమాఫీ అన్ని అబద్ధాలండి. ఆయన ఏమంటాడు, ఆయన అప్పు చేసిపోయాడు నేను ఎడికే పెట్టాలి రాబాయ్ అంటే కాదు కదా. నువ్వు ఆలోచించాలి. నువ్వు ముఖ్యమంత్రి ఓటు తీసుకునేటప్పుడు ప్రజలకు ఏ వాగ్దానం చేసినా ఆ వాగ్దానం నిలబెట్టండి. నిలబెడితే ప్రజలను నమ్ముతారు, అప్పుడు కాంగ్రెస్ని గెలిపిస్తారు. అంతమించి ఏం లేదు.
ఇప్పుడు మీరు 200 యూనిట్లు ఫ్రీ కరెంటు వాడుతున్నారా లేకపోతే ఎట్లా బిల్లు కడుతున్నారా?
లేదండి, బిల్లు కడుతున్నాం, బిల్లు కడుతున్నాం.
బిల్లు కడుతున్నారా? ఫ్రీ అన్నారు చాలా మందికి, ఆల్రెడీ 90% పీపుల్కి.
అన్ని మాటలు అందరు దొంగలు దొంగలు ఊరు మర్చిపోతున్నారు తప్పితే వేరేది ఏం లేదు. ఈ పథకాలు కానీ డబల్ బెడ్ ఏమి ఇచ్చానండి? కేసీఆర్ కట్టిన దానికి ఇందిరమ్మ కలర్ వేసి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటున్నాడు. ఎక్కడ ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చారా? ఇప్పుడు నేను I'm unemployed. I completed my MCom gold medalist from OU. Till now there is no jobs, nothing. అన్ని ఆ మాటలకే తప్పితే వేరే ఏం లేదు. ప్రభుత్వం ఫెయిల్యూర్.
ఇప్పుడు ఇందిరమ్మ చీరలు కూడా మళ్ళీ పంచుతామని చెప్పేసి అంటున్నారు కదా.
అవును, ఇందిరమ్మ చీరలు, బతుకమ్మ చీరలు, అవే ఇందిరమ్మ చీరలు, దానికి పేరు మార్చేసి అప్పుడు బతుకమ్మ అంటుండే కవిత మేడం వాళ్ళు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు ఇందిరమ్మ అంటూ జస్ట్ కలర్ చేంజ్, అంతమించి ఏం లేదు. అదేముందండి,
ఇప్పుడు మరి ఖైరతాబాద్ బై ఎలక్షన్స్ వస్తే ఎట్లా మరి? దానం నాగేందర్ కాంగ్రెస్, ఆపోజిట్ బీఆర్ఎస్, అంటే ఎట్లా ఉంటది ఈ ఇద్దరి మధ్యలో?
టఫ్ ఉంటుందండి, టఫ్ అయితే ఉంటుంది, టఫ్ ఉంది.
ఒకవేళ ఫైనల్ ఎవరు వచ్చేటట్టు ఉంటారు?
ఎవరైనా కానీ కొద్దిగా మార్జిన్తోనే రావాల్సింది. ఎందుకంటే జనాలు కూడా చాలా ఇదైపోయారు, నేర్చుకున్నారు మొత్తం. అరే మేము ఉండి గెలిపిస్తే మళ్ళీ ఇట్లకించి అట్లా, అట్లకించి ఇట్లా, గ్యారంటీ లేకుండా అయిపోయింది కదా. దానికోసం కొంచెం టఫ్ ఉంటుంది.
ఒకవేళ ఆ టఫ్ లో కూడా బై మిస్టేక్ అయినా సరే కొంచెం మెజారిటీతోనే వస్తుంది అని అంటారు కదా, ఆ కొంచెంలో వచ్చే వాళ్ళు ఎవరు ఎక్కువ కనబడతారు?
ఇక అది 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 ఓటర్ నాడని బట్టి ఆధారపడి ఉంటుంది.
దానం నాగేందర్ లేకపోతే
ఇప్పుడు ఏం చెప్పినా వేస్టే అది.
మీరు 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 ఎక్కడ ఉంది మీ ఆలోచన?
ఏం ఆలోచన మాత్రం న్యూట్రల్ ఉండడం బెటర్. ఎవరైనా అంతే, ఆ పార్టీ అయినా స్వార్థపరుడు, ఈ పార్టీ అయినా స్వార్థపరుడు, తప్పితే వేరేది ఏం లేదు.
అంతే.
ఏం లేవు మాకు అన్ని వేరే అన్ఎంప్లాయ్ ఉద్యోగాలు ఏం లేవు. మా పిల్లలు చదువుకున్నారు, బీటెక్ అయిపోయింది, ఎంఎస్ అయిపోయింది, there is no jobs, nothing. అంటే private sector, private sector, private sector ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అంతే. Thank you.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ లో మొన్నటిదాకా ఎలక్షన్స్ జరిగినాయి, కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గెలిచిండు. ఇప్పుడు సేమ్ మళ్ళా ఖైరతాబాద్ లో కూడా ఉప ఎన్నిక రాబోతుందని కూడా వినబడుతుంది. దానం నాగేందర్ గారు రాజీనామా చేస్తారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ ఫ్రెష్ గా పోటీ చేస్తారని కూడా వినబడుతుంది కదా. అంటే ఎట్లా ఉంది ఇక్కడ అసలు పరిస్థితి మీకు?
ఆ విధంగా ఏం కనబడుతుంది మనకి.
ఎందుకంటే ఆయన బీఆర్ఎస్ లో ఉండి గెలిచి ఇప్పుడు కాంగ్రెస్ లోకి పోయిండు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీలో ఆయన మీద అనర్హత వేటు వేసే అవకాశం ఉంది అని చెప్పి ముందు జాగ్రత్తగానే రాజీనామా చేసి మళ్ళీ ఫ్రెష్ గా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తుండు అని అంటే ఒకవేళ వచ్చే అవకాశం ఉంటుంది అంటారా? మళ్ళీ ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే గెలుస్తారంటారా?
గెలుస్తాను, గెలుస్తాను, గెలుస్తాను.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కాంగ్రెస్ లో ఉన్నా ఖైరతాబాద్కి ఎట్లా ఉండే అభివృద్ధి ఆయన ఉన్నప్పుడు?
అంటే మామూలుగానే
ఖైరతాబాద్ దానం నాగేందర్ ఎట్టి పరిస్థితుల్లో వస్తాడు.
అంటే ఎట్లనే, అంటే వ్యక్తిగతంగా వస్తాడంటారా లేకపోతే అభివృద్ధి చేసిండు కాబట్టి వస్తాడంటారా? ఎట్లా?
వ్యక్తిగతంగా.
వ్యక్తిగతంగా వస్తాడు.
వ్యక్తిగతంగానే. ఇప్పుడు ఆయన పోటీగా బీఆర్ఎస్ వాళ్ళు నాకు తెలిసి విష్ణువర్ధన్ రెడ్డిని పెట్టే అవకాశం ఉంటది. ఇప్పుడు ఆయన కూడా లోకల్లో వాళ్ళ నాన్నగారు ఒకప్పుడు పీజేఆర్ కూడా మంచిగా పాపులారిటీ సంపాదించుకున్న వ్యక్తి ప్రజల మధ్య. ఇప్పుడు ఒకవేళ విష్ణువర్ధన్ రెడ్డిని పెడితే అప్పుడు ఇద్దరులో ఎట్లా ఉంటది అంటారు పోటీ? దానం నాగేందర్ వర్సెస్ విష్ణువర్ధన్ రెడ్డి అంటే అంతేనా?
ఏ బీఆర్ఎస్ రాదు ఇక్కడ, కాంగ్రెస్ అంతే.
అంటే దేనికి అట్లా అంటారు? అంటే ఇప్పుడు అభివృద్ధి విషయంలో అంటారా, పర్సన్ని బట్టి, ఆ వ్యక్తిని బట్టి అంటారా మీరు?
పర్సనల్ని బట్టి, పర్సనల్లీ బట్టి
పర్సన్ బట్టి ఉంటుంది.
అంతే, ఆ వ్యక్తిని బట్టి అంటారు.
అంతే.
కింద
ఇప్పుడు మీ ఇద్దరు ఆలోచనలు ఒకటే ఉన్నాయి.
అంతే.
దానం నాగేందర్ అంతే.
దానమ్మ అంతే.
ఈ ఖైరతాబాద్ లో దానం నాగేందర్ గారు రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉంది అనేది కూడా వినబడుతుంది. ఒకవేళ ఆయన మళ్ళీ పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందంటారా? ఎట్లుంది పరిస్థితి?
గెలుస్తారండి ఖచ్చితంగా, కాంగ్రెస్ పార్టీ వస్తుంది మళ్ళీ. ఇప్పుడు ఆయన రాజీనామా, దానం నాగేందర్ గారు రాజీనామా చేస్తే టికెట్ మాత్రం ఆయనకే వస్తుంది కదా మళ్ళీ. ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు. మన రేవంత్ రెడ్డి గారు చేసే పనులన్నీ చూసి కూడా పబ్లిక్ కూడా ముందుకు వచ్చి మొన్ననే ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారిని గెలిపించడం జరిగింది.
అవును అవును
అక్కడ అభివృద్ధి మొత్తం అవుతుంది, పబ్లిక్కి ప్రతి ఒక్కటి జరుగుతుందని చెప్పి పబ్లిక్ కూడా ఓటేసారు.
అవును.
అలాగే ఖైరతాబాద్ ఉప ఎన్నిక పక్కా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది.
ఎందుకంటే బీఆర్ఎస్ తరఫున కూడా ఆయనకు గట్టి పోటీని విష్ణువర్ధన్ రెడ్డి ఇస్తాడు, ఆయన బరిలోకి దింపేటట్టు కనబడుతుంది అని కూడా అంటారు కదా. ఒకవేళ వీళ్ళిద్దరు ఉంటే కనుక విష్ణువర్ధన్ రెడ్డికి సపోర్ట్ ఇచ్చే అవకాశం లేదంటారా?
లేదు, ఇప్పుడు ప్రభుత్వం మాత్రం కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఆ సంక్షేమాలు చూసి అవన్నీ చూసి మళ్ళీ దానం నాగేందర్ గారు కూడా పబ్లిక్లో ఉంటారు కాబట్టి ఇక్కడే పుట్టి పెరిగింది కాబట్టి ఆయననే గెలుస్తాడు అనుకుంటున్నాను.
ఎందుకంటే పీజేఆర్ గారు కూడా మంచి ప్రజల మనిషి, ఆయన కుమారుడుగా ఈయన కొంచెం జర సపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
పి జనార్దన్ రెడ్డి అందరు వాడుగా ఆయన. మా దగ్గర విజయక్క ఉన్నది, అట్లనే విశ్వన్నబి ఉన్నాడు.
అవును.
మన అంటే దానం నాగేందర్ అన్న మెయిన్ మనిషి, ఆయన పెద్ద ఆయన.
ఓకే.
ఆయన పబ్లిక్లో అందరికీ తెలుసు ఇక్కడ ఏంది, ఎవరేంది, ఎవరికి ఏం చేయాలి అని తెలుసు కాబట్టి ఆయన అవకాశం ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఇక.
అంతే.
వేరే పార్టీ నుంచి ఎవరు నిలబడ్డా గెలవరు.
అంటే ఇప్పుడు దానం నాగేందర్, విష్ణువర్ధన్ రెడ్డి, అక్కడ బీఆర్ఎస్ తరఫున, ఇక్కడ కాంగ్రెస్ తరఫున.
అంతే అన్న. ఏ
దానం నాగేందర్ అంటున్నావా, విష్ణువర్ధన్ రెడ్డి అంటున్నావా?
విష్ణు
అంటే వీళ్ళు ఇంకా ఫైనల్ చేయలేదు కానీ పెడితే ఆయననే పెట్టే అవకాశం ఉందనేది వినపడుతుంది.
విష్ణు అన్న, విష్ణే కావాలి, విష్ణు. ఈ మాది ఘోరంగా అవుతుంది అన్న ఆటోలో అంటే
అంతేనా?
ఆటోలో చెప్తారు, చాలా పరిస్థితి
చాలా ఘోరంగా. అది ఇన్స్టాల్మెంట్
మీరు ఎన్నో ధర్నాలు కూడా చేశారు కదా గతంలో.
ఏం ధర్నాలు చేసినా ఏమైతలేదన్న. ఏదన్నా అంటే కూడా కళ్ళలో నీళ్ళు వస్తుంది అన్న. ఏం చేయాలంటే అట్లా ఇప్పటిదాకా పొద్దుగల 8 వెళ్తే ఇప్పటిదాకా 100 రూపాయలు వచ్చేది. చాయ్ తాగుదామంటే పైసలు దొరకలేదన్న.
అంతేనా? అంతేనా?
ఆ పరిస్థితి ఘోరంగా అయిపోయిందన్న. ఏ దానికన్నా చాలా ఘోరంగా అయిపోయింది.
ఆటోలో చాలా పరిస్థితి. ఎవరిని అడగండి మీరు, ఒక్క ఆటో వాళ్ళని కూడా ఆటో
చెప్తే
ఇప్పుడు దానం నాగేందర్ ప్రజల మధ్యలో తిరుగుతాడు, ఇక్కడ లోకల్లో పుట్టి పుట్టి పెరిగిన బిడ్డ అని అంటారు కదే.
ఏం ఆయన ఆయన మోసం
అన్ని మోసాలే, అది ఎవరు
ఆయన మోసం. అక్కడ బీఆర్ఎస్ లో గెలిచి ఇక్కడ రావడం మంచి పద్ధతి, అది మంచి పద్ధతి కాదు.
ఎట్లా అంటున్నావు?
మన వెస్ట్ బెంగాల్లో అట్లే మన దీంట్లో మమత దాంట్లో వెళ్ళాడు, సస్పెండ్ చేసిరు ఆయన.
అంటే ఇప్పుడు ఎట్లా అంటున్నావు? నాగేందర్ గారు బీఆర్ఎస్ లో గెలిచి అలా పోవడం కరెక్ట్ కాదనేది ఎట్లా?
కరెక్ట్ కాదు, ఎంపీగా నిలబడ్డాడు, అది మంచి పద్ధతి కాదు, అది మంచి పద్ధతి కాదు.
దీంట్లో గెలిచి అట్లా వచ్చేది కాదు కదా.
ఓకే. మరి నీది ఎట్లుంది? ఎట్లా నీకు ఎట్లనే ఉందా గిరాకీ? అంతంత మాత్రమే ఉందా?
అంతే అన్న, ఏం లేదు, గిరాకీ లేదు.
ఇప్పుడు ఆటోలు కూడా మంది ఉన్నారు, మీరు అడగండి.
అడుగు, ఎవరికైనా అడుగు, మేమే కావాలని అంటే లేము కదా సార్. అడుగు, ఆటోలో కొన్నారు.
ఇప్పుడు ఒకవేళ మరి విష్ణువర్ధన్ రెడ్డి మీరు అనుకున్నట్టు గెలిస్తే మళ్ళీ పైన రేవంత్ రెడ్డి గానే కాంగ్రెస్ గవర్నమెంట్ కదా, ఎట్లా
రేవంత్ రెడ్డి ఇంకా 2 సంవత్సరాలు
రేవంత్ రెడ్డి వచ్చినా ఏం లాభం ఉండదు అన్న.
పైన ఆయనే కదా మళ్ళీ న్యాయం జరగాలన్నా.
ఏం న్యాయం చేస్తాడు ఆయన? ఆటోలకు అన్ని అప్పుడప్పుడు తెచ్చి బతుకటోళ్ళకి ఖరాబ్ చేసిండు. ఆ పిరి పిరి మేము ఆటోలకు పిరి అంటే ఆటోలు వస్తున్నారు, ఆటోలకు పంపిండు, మగోళ్ళకు ఇంట్లో కూర్చోమని చెప్పేసి
ఎన్ని పథకాలు చెప్పిండు ఆయన? 4000 పింఛన్ ఇస్తున్నాడు. అవన్నీ పాత పురాణ మనం
అంతే.
అంతే.
చెప్పకూడదు, అందరు చెప్తూనే ఉన్నారు.
ఏముంది, మీరే కష్టం చేసుకొని రమ్మా బిడ్డ అని చెప్పిన మాట అయిపోయింది.
4000 పింఛన్ అమ్మాయిలకు
మేము మంచి చేస్తున్నాం కాబట్టే కదా మీకు మన జూబ్లీహిల్స్ లో
ఏ
ఏం
మా ఓటు
పథకాలు చేసిండు ఆయన?
ఆటోలకు ఫ్రీ చేస్తే ఆటోలు ఏడ సంపాదిస్తారు?
రైతు బంధు వేయలే, ఏ పింఛన్ 4000 అన్నాడు.
ఏది చేయలేనా ಎಷ್ಟು అది మొత్తం.
అయితే ఇప్పుడు వీళ్ళిద్దరిలో నీకు ఫైనల్ గా ఎవరు కావాలనుకుంటున్నావు?
విష్ణు.
అదే చెప్పిండే, వాడే కావాలి, ఇచ్చినే కావాలి.
ప్రభుత్వం ఫ్రీ బస్సు పెట్టింది, ఇప్పుడు ఇందిరమ్మ చీరలు కూడా ఇస్తా అంటుంది.
చీరలు ఎక్కడ చీరలు నాయనా, చీరలు చీరలు చీరలు. ముసలోళ్ళం అయితే 11 ఏళ్ళ పిల్లని వచ్చిన ఇల్లు లే, ఇడుపులే, చేనులే, చెట్టు లేదు మా బతుకుకి. ఓట్లప్పుడేమో వేసుకుని ఇంకే ఈడ వస్తా ఆడ వస్తా అని చెప్తారు. ఎంతవరకు అయింది, ఒక ఇల్లు లే, ఇడుపు లేదు మాకు, చేను లే, చెట్టు లేదు, ముసలోళ్ళం అయితే. అయ్యా సారు అయ్యా సారు అంటే ఏడున్నారు సారోళ్ళు. అవసరం ఉన్నాడు దూకుండ్రు, ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకి ఇస్తున్నారు, లేని వాళ్ళకి వేయకుండా మన పోస్తారు. అంతే కాదు, అంతే మళ్ళా.
ఇప్పుడు 200 యూనిట్లు కరెంట్ ఇస్తుండు కదమ్మా, 200 యూనిట్ల Free current.
ఇంకా రెండు ఏం చేయాలి? మా కిరాయి ఉన్న వాళ్ళము, వాళ్ళకి ఇల్లు గల్లలకు లాభం ఉంది, మాకేముంది?
కిరాయి ఉన్న వాళ్ళకి కూడా ఉంది, అది ఒక ఓనర్లకే కాదు, కిరాయి ఎవరెవరు కిరాయి కొంటారో వాళ్ళు కూడా 200 యూనిట్ల వరకు ఫ్రీ అని అన్నాడు కదా.
200 పిరిలేయ్యా.
మీరు కడుతురా బిల్లు? కడుతురా ఇప్పుడు కరెంట్ బిల్లు కడుతురా?
కరెంట్ బిల్లు కడుతున్నాము, 12,000 కిరాయి.
కడుతురా?
ఏడ నుండి తెచ్చి కట్టాలా? 6 మంది పిల్లలు ఎట్లా సాకాలా? కిరాయిలు కట్టుకున్నా రూమ్ వస్తా రూమ్ వస్తాను కసి అందరికి ఇంటింటికి 6 మంది ఓట్లు వేస్తాం. ఇదివరైంది ఇల్లు లే, ఇడుపు లేదు,
గ్యాస్ ఎట్లుంది? 500 సబ్సిడీ గ్యాస్ కూడా ఇస్తున్నాం అని అన్నారు కదా,
ఏం లేదు. 950 రూపాయలు గ్యాసు.
అంతేనా?
950 ఏడ దాకా చేసారు గవర్నమెంట్.
అంతేనా?
అంతే మళ్ళా.
ఫ్రీ బస్ పెట్టిర్రు 2 సంవత్సరాల నుంచి, ఎన్నిసార్లు ఎక్కినావు బస్సు?
పిరి బస్సు చూసుకుని ఏం చేయాలి? దినం బస్ ఎక్కిపోతాం ఏమన్నా? అవసరం ఉన్నప్పుడు పోతాము, అవసరం లేనప్పుడు ఎందుకు పోతాము?
ఎన్నిసార్లు ఎక్కినావు ఇప్పటికి 2 సంవత్సరాల్లో?
ఎన్నిసార్లు ఎక్కుతాము? నెలకు 2 నెలలకు ఒకసారి పోతాం అంతే, రోజు పోతామా?
మరి నెలకు 2-3 సార్లు పోయినట్టు.
కేసీఆర్ ఎట్లా చేసిండు, కేసీఆర్ లాగా చేస్తేనే తలుచుకుంటారు, లేకుంటే తిడతారు. నేను ఎదురు చెప్తున్నా అంతే.
అంతే.
మళ్ళా అవసరం గెలిపియాలి గెలిపియాలని గెలిచిండ్రు. వాళ్ళు గెలిస్తే మాకేమొచ్చా? గరీబ్ వాళ్ళకి సాయం చేయదు. ఇప్పుడు ఇల్లు లే, ఇడుపులే మాకి. కిరాయి నెలకు 12,000 12,000 కడితే కళ్ళ నీళ్ళు వస్తాయి, చేతనవుతుందే?
కేసీఆర్ ఏం చేయలేదు కాబట్టి ఆయన ఓడించారు అని అంటారు కదా.
ఎవరు కేసీఆర్ చేసింది ఒక పుణ్యం ఉంది, గవర్నమెంట్ రూములు ఇచ్చిండ్రు శంకరపల్లి సైడు. ఇయ్యను కూడా అట్లా ఇయ్యాలా? ఇల్లు చూస్తారా పోయి మాట్లాడి కూడా వస్తాం, భయం ఏం లేదు. అంతే మళ్ళా.
ఇప్పుడు ఈ ఖైరతాబాద్ లో మీ ఏరియాలో కూడా మళ్ళా అదే ఇప్పుడు ఈ ఖైరతాబాద్ లో కూడా మళ్ళా ఎన్నికలు రాబోతున్నాయి.
మేము ఉన్నది అక్కడ సిద్ధలాశలో ఉంటాం.
దానం నాగేందర్ గారు రాజీనామా చేసి మళ్ళా పోటీకి దిగుతున్నారు. అంటే టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు మళ్ళీ వస్తున్నాయి, మళ్ళీ పోటీకి దిగుతున్నాయి. అయితే మళ్ళీ ఏది వచ్చేటట్టు అనిపిస్తుంది? కాంగ్రెస్ రేవంత్ రెడ్డి, అటు అయితేనేమో కేసీఆర్ బీఆర్ఎస్, ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఎవరు వస్తే ఏం చేయలేనన్న, మాకేమి ఇయ్యండి. ఎవరు వస్తే ఏం చేస్తారు చెప్పు?
అంటే నీకు ఒకవేళ ఎవరు వస్తే మంచిగా అనిపిస్తుంది చెప్పరాదు?
ఎవరు వస్తే మంచిగా అనిపించేది తెలియదు. ఆయన కేసీఆర్ చేసిందే మంచిగా ఉంది అంటారు లోకం.
అంతే.
అంతే మరి.
దానం నాగేందర్ తెలుసా మీకు?
నా నాయన తెలియదు, గిట్ల మీటింగ్ పిలిచే పోతాము.
అంతే.
మీటింగ్ పిలిచినప్పుడల్లా పోతాము. దాంట్లో కూడా
ఆయన కాంగ్రెస్ పార్టీ దానం నాగేందర్.
ఇప్పుడు ఎవరు పిలిస్తే పోతాం నాయన. అందరు మంచిగా ఉండాలని కోరుకుంటాము.
అదే.
మా మంచిగా ఉండాలని కూడా గవర్నమెంట్ కోరుకున్నాం కదా.
డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి అప్లై చేసుకున్నాను.
ఆడ మైదాన చిన్న మైదాన చింతలసిలో రాపిచ్చినాము. ఇంతవరకు అయింది, ఇల్లు లేదు, ఇటు లేదు. బాధ అనిపిస్తుంది. నెలకు 12 ఏళ్ళు లెక్క వేసుకుని అవుతాయి.